నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. తిరుమల శ్రీవారి ఆలయంలో ఉట్లోత్సవం ఘనంగా జరిగింది. గోకులాష్టమి ఆస్థానం నిర్వహించిన మరునాడు ఉట్లోత్సవాన్ని నిర్వహించడం ఆనవాయితీ. ఇందులో భాగంగా శ్రీ మలయప్ప స్వామి వారు బంగారు తిరుచ్చిపై, శ్రీకృష్ణ స్వామి బంగారు పల్లకీలపై తిరువీధుల్లో ఊరేగుతూ పలు ప్రాంతాల్లో ఉట్లోత్సవాన్ని తిలకించారు. ముందుగా శ్రీ మలయప్ప స్వామివారు శ్రీకృష్ణ స్వామివారి ఉత్సవమూర్తులను ఊరేగింపుగా శ్రీ పెదజీయర్ మఠానికి వేంచేపు చేశారు. అక్కడ ఆస్థానం చేపట్టారు. ఆ తర్వాత శ్రీవారి ఆలయం ఎదుట ఉట్లోత్సవం ఉత్సాహంగా జరిగింది. ఆద్యంతం కోలాహలంగా పలు ప్రాంతాల్లో సాగిన ఈ ఉట్లోత్సవంలో స్థానికులు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని ఉట్లను పగలగొట్టారు.
తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. భక్తులు భారీగా తరలి వస్తున్నారు. వైకుంఠం క్యూ కాంప్లెక్స్లోని 31 కంపార్ట్మెంట్లు నిండిపోయి శిలాతోరణం వరకు భక్తులు వేచి ఉన్నారు. దీంతో శ్రీవారి సర్వదర్శనానికి 20 గంటల సమయం పడుతోంది. ఈ నేపథ్యంలో సర్వదర్శనం టోకెన్లు కలిగిన భక్తులు నిర్దేశిత సమయానికే క్యూలోకి వెళ్లాలని తితిదే విజ్ఞప్తి చేసింది. ఇటీవల కాలంలో రోజు 70,000 నుంచి 77,000 మందికి పైగా భక్తులు శ్రీవారిని దర్శించుకోగా, శనివారం ఒక్కరోజే 87,759 మంది భక్తులు స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. అన్నమయ్య జిల్లా తాళపాకలో కామాక్షి సమేత సిద్ధేశ్వర స్వామివారి వార్షిక పవిత్రోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా విఘ్నేశ్వర పూజ, వాసుదేవ పుణ్యాహవచనం, ప్రధాన కలశ ఆరాధన, పవిత్ర పూజ, హోమము, లఘు పూర్ణాహుతి, నివేదన, కర్పూరహారతి సమర్పించారు. వినాయకునికి, కామాక్షి సమేత సిద్ధేశ్వర స్వామివారి ఉత్సవమూర్తులకు, నందీశ్వరునికి, ప్రధాన కుంభానికి పవిత్రాల సమర్పణ గావించారు. అనంతరం నివేదన, కర్పూరహారతి, ప్రధాన కలశ ఉద్వాసన, మేళతాళాలు, మంగళ వాయిద్యాల నడుమ అర్చకుల శిరస్సుపై ధరించి ఆలయ ప్రదక్షిణ గావించి స్వామివారికి ఏకాంతంగా సంప్రోక్షణ నిర్వహించారు. భక్తులు విశేష సంఖ్యలో పాల్గొని శ్రీ కామాక్షి సమేత సిద్ధేశ్వర స్వామివారిని దర్శించుకున్నారు.
శ్రీశైలం ఆలయానికి భక్తుల రద్దీ పెరిగింది. శ్రావణమాసం చివరి ఆదివారం కావడంతో క్షేత్రం భక్తులతో సందడిగా మారింది. తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి సైతం భక్తులు భారీగా క్షేత్రానికి చేరుకున్నారు. పాతాళ గంగలో పుణ్యస్నానాలు ఆచరించి భక్తిభావంతో శ్రీ భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి అమ్మవారిని దర్శించుకున్నారు. అనంతరం మొక్కులు తీర్చుకుని కోరికలు కోరుకున్నారు. స్వామి అమ్మవారి దర్శనానికి సుమారు 2 గంటల సమయం పడుతోంది. స్వామి అమ్మవార్లను భక్తులు దర్శించుకునేలా ఆలయ ఈవో రామారావు అన్ని ఏర్పాట్లు చేశారు. శ్రీశైలం మహాక్షేత్రంలో కొలువైన శ్రీ భ్రమరాంబాదేవికి కర్నూలు జిల్లా తుగ్గలికి చెందిన తుగ్గలి నాగేంద్ర కుటుంబ సభ్యులతో కలిసి బంగారు లక్ష్మీ కాసుల హారాన్ని కానుకగా బహూకరించారు. 10 లక్షల విలువ కలిగిన బంగారు హారాన్ని దేవస్థానం ఈవో ఎం శ్రీనివాసరావుకు అందజేశారు. దాతలకు అమ్మవారి ఆలయ ప్రాంగణంలో అర్చకులు వేదాశీర్వచనాలు పలికి తీర్థప్రసాదాలు అందజేయగా ఈవో స్వామివార్ల శేషవస్త్రాలు జ్ఞాపికను అందజేశారు. ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి భక్తుల రద్దీ భారీగా పెరిగింది. శ్రావణమాసం చివరి ఆదివారం సెలవు దినం కావడంతో భక్తులు దర్శనానికి బార్లు తీరారు.
పవిత్ర గోదావరి నదిలో పుణ్యస్నానాలు ఆచరించి స్వామివార్లను దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో భక్తుల రద్దీ నెలకొంది. శ్రావణమాసము ఆదివారం కూడా కావడంతో వేకువజాము నుంచే భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. స్వామివారి దర్శనానికి క్యూలైన్లలో బార్లు తీరారు. స్వామి అమ్మవార్ల నిత్య కళ్యాణంలో పాల్గొని మొక్కులు తీర్చుకున్నారు. ప్రసాద విక్రయశాల, కొండ కింద సత్యనారాయణ స్వామి వ్రత మండపము, లక్ష్మీ పుష్కరిణి, కారు పార్కింగ్, బస్టాండ్లో భక్తుల సందడి నెలకొంది. స్వామివారి ధర్మదర్శనానికి గంట సమయము, ప్రత్యేక దర్శనానికి 2 గంటల సమయము పడుతోంది. వేములవాడ రాజరాజేశ్వర స్వామివారి ఆలయం భక్తులతో కిక్కిరిసింది. శ్రావణమాసం చివరి ఆదివారం కావడంతో వివిధ ప్రాంతాల నుంచి భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. ముందుగా ఆలయ ధర్మగుండంలో పవిత్ర స్నానాలు ఆచరించిన భక్తులు రాజన్నకు తలనీలాలు సమర్పించి కోడె మొక్కులు చెల్లించుకున్నారు. ధర్మదర్శనము, శీఘ్ర దర్శనం క్యూలైన్ల ద్వారా భక్తులు ఆలయంలోకి చేరుకుని పార్వతీ రాజరాజేశ్వర స్వామివార్లను దర్శించుకుని తరించారు. రాజరాజేశ్వరీదేవి అమ్మవారికి ఒడిబియ్యం సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. గండదీపంలో నూనె పోసి గండాలు తొలగిపోవాలని వేడుకున్నారు. స్వామివారి దర్శనానికి 4 గంటల సమయం పట్టింది. సోమవారం గర్భాలయంలో ఆర్జిత సేవలను రద్దు చేసి భక్తులకు లఘు దర్శనానికి అనుమతిస్తున్నారు. మెదక్ జిల్లా ఏడుపాయల వనదుర్గామాత ఆలయ సమీపంలో ఉన్న వనదుర్గ ఆనకట్ట ఉధృతంగా ప్రవహిస్తోంది. భారీ వర్షాల కారణంగా వరద నీరు పోటెత్తడంతో ఆలయానికి వరద ప్రవాహం భారీగా పెరిగింది. దీంతో రాజగోపురం వద్ద అమ్మవారి ఉత్సవ విగ్రహాన్ని ఏర్పాటు చేసి భక్తులకు దర్శనం కల్పిస్తున్నారు. భక్తులు అమ్మవారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. భక్తుల భద్రత దృష్ట్యా ఆలయం వైపు ఎవరూ వెళ్లకుండా బ్యారికేడ్లు ఏర్పాటు చేసి పోలీసులు బందోబస్తు నిర్వహించారు. హైదరాబాద్ బోడుప్పల్లోని శ్రీ నిమిషాంబికా మాతకు ప్రత్యేక పూజలు జరిగాయి. ఆలయ అర్చకులు అమ్మవారికి ప్రత్యేక పూజలు చేసి లక్ష గాజులతో అలంకరించారు. అనంతరం భక్తులు సౌభాగ్యలక్ష్మి, సుమంగళి లక్ష్మి పూజలు నిర్వహించారు. పెద్ద సంఖ్యలో తరలివచ్చిన భక్తులు అమ్మవారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు.
నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే డోలాసుర భయంకరీ సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్ట భయంకరీ दुःखहरे देवी महालक्ष्मी नमोऽस्तु ते। सिद्धिं बुद्धिप्रदे देवी भुक्तिमुक्तिप्रदायिनी मन्त्रमूर्ते सदा देवी महालक्ष्मी नमोऽस्तु ते। आद्यन्तारहिते देवी आदिशक्ति महेश्वरी योगज्ञे योगसम्भूते महालक्ष्मी नमोऽस्तु ते। स्थूलसूक्ष्मे महारौद्रे महाशक्ति महोदरे महापापहरे देवी महालक्ष्मी नमोऽस्तु ते।
వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామివారి ఆలయంలో శ్రీకృష్ణాష్టమి వేడుకలు వైభవంగా జరిగాయి. ఉత్సవాలను పురస్కరించుకుని దేవస్థానంలోని అనంత పద్మనాభస్వామి, సీతారామచంద్రస్వామి ఆలయాల్లో ప్రత్యేక పూజలు, అభిషేకాలు చేశారు. రాజన్నకు మహాన్యాసపూర్వక ఏకాదశి రుద్రాభిషేకం నిర్వహించారు. అనంతరం శ్రీ రాజరాజేశ్వర స్వామివారి కళ్యాణ మండపంలో అర్చకుల ఆధ్వర్యంలో డోలోత్సవం నిర్వహించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన ఉట్టికొట్టే కార్యక్రమంలో చిన్నారులు, యువకులు పెద్ద సంఖ్యలో ఉత్సాహంగా పాల్గొన్నారు. అన్నమయ్య జిల్లా అరవపల్లిలోని శ్రీకృష్ణ గీతామందిరం వద్ద శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా రుక్మిణి సత్యభామ సమేత శ్రీకృష్ణుని కళ్యాణం వేడుకగా జరిగింది. వివిధ పుష్పాలతో, పట్టు వస్త్రాలతో శ్రీకృష్ణ సమేత రుక్మిణి సత్యభామలను నేత్రపర్వంగా అలంకరించారు. అనంతరం స్వామివార్ల పరిణయోత్సవం శాస్త్రోక్తంగా జరిగింది. పెద్ద సంఖ్యలో తరలివచ్చిన భక్తులు భక్తి శ్రద్ధలతో కళ్యాణాన్ని తిలకించారు.
కడప జిల్లా కమలాపురంలోని రాధాకృష్ణ ఆలయంలో శ్రీకృష్ణాష్టమి వేడుకలు ఘనంగా జరిగాయి. తొలుత గోపూజ, మూల విరాట్కు అభిషేకము నిర్వహించారు. భక్తుల ఆలయానికి తరలివచ్చి స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. ఆలయం ప్రాంగణంలో సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. చిన్నారులు శ్రీకృష్ణ వేషధారణలో సందడి చేశారు. హిందూపురంలోని సూగూరు ఆంజనేయ స్వామి ఆలయంలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు ఘనంగా జరిగాయి. బెంగళూరు ఇస్కాన్ సహకారంతో తొలిసారిగా శ్రీకృష్ణుని దశావతారాల సన్నివేశాలతో కూడిన వేదిక ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. చిన్నారులు శ్రీకృష్ణుని వేషధారణలో చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు భక్తులను ఆకట్టుకున్నాయి. శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురంలో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు ఘనంగా జరిగాయి. ఉత్సవాల్లో భాగంగా స్వామివారికి విశేష పూజలు నిర్వహించారు. అనంతరం స్వామివారు వేణుగోపాలుని అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. అనంతరం స్వామివారికి ప్రాకారోత్సవం వైభవంగా నిర్వహించారు.
సంగారెడ్డి జిల్లా తెల్లాపూర్లో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు ఘనంగా జరిగాయి. ఇస్కాన్ ఆధ్వర్యంలో శ్రీకృష్ణునికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. భక్తులు స్వయంగా తయారు చేసిన నైవేద్యాలను కృష్ణుడికి సమర్పించారు. ఈ వేడుకలకు సుమారు 15,000 మంది భక్తులు హాజరయ్యారు. 3,500 నైవేద్యాలను భక్తులు స్వయంగా తయారు చేసి స్వామివారికి సమర్పించారు. బాపట్ల జిల్లా పేరాలలోని శ్రీ మదనగోపాలస్వామి ఆలయంలో శ్రీకృష్ణాష్టమి వేడుకలు వైభవంగా జరిగాయి. ఉత్సవాల్లో భాగంగా రాధాకృష్ణులకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం శ్రీ రాధా మనోహర్లను పల్లకీపై కోలాటాల నడుమ ప్రధాన పురవీధుల్లో ఊరేగించారు. అనంతరం ఉట్టికొట్టే కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అనేక మంది భక్తులు పాల్గొని జన్మాష్టమి వేడుకలను తిలకించారు.
హైదరాబాద్ BHELలో శ్రీకృష్ణాష్టమి వేడుకలు ఘనంగా జరిగాయి. శ్రీ మురళీకృష్ణ సమేత రుక్మిణి సత్యభామ కళ్యాణం కనుల పండుగగా జరిగింది. ఈ సందర్భంగా చిన్నారుల సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ ఆకట్టుకున్నాయి. హైదరాబాద్ వనస్థలిపురంలోని కమలానగర్ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో భాగవత పారాయణం జరిగింది. శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా శ్రీకృష్ణ భగవానులకు అష్టోత్తర శతనామ సహిత సహస్రనామ అర్చన, పవళింపు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. భక్తులు విశేష సంఖ్యలో తరలివచ్చారు.
ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.